ప్రధానమంత్రి గారు మొన్న వచ్చి ఆయన పనులు ప్రారంభిస్తూ ఉంటే అక్కడ పైపులు తగలబెట్టడం, అతని ఆలోచన విధానం దుర్మార్గమైనటువంటి ఆలోచన విధానం. ఇవాళ తప్పు చేసిన వాడిని ఎవరిని వదిలే సమస్య లేదు. ఇవాళ జైలు నిండా వైసీపీ నాయకులు ఉంటారు, దాంట్లో సమస్య లేదు. ఎవరు తప్పు చేసినా వాడిని వదిలిపెట్టే సమస్య లేదు. ఇవాళ ఒక్కొక్క కేసు ఆ రోజున అధికారాన్ని అడ్డం పెట్టుకుని పోలీసులు చేసినటువంటి దానికి ఏమయ్యారో చూసాం. ఒక ఎమ్మెల్యే కింద పైన తెలియకుండా కుటుంబ సభ్యులు బాబు గారి కుటుంబం గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు చేసినటువంటి తప్పిదాలే వాళ్ళని లోపల కూర్చోబెడుతున్నాయి. ఇలా అందరూ కూడా చాలామంది ఇక్కడ కూడా ఉండేవాళ్ళు. గతంలో ఒక మంత్రి ఇండస్ట్రీస్లు ఏ అంటే గుడ్డు ఇప్పుడే పెట్టింది, కోడి గుడ్డు పెట్టంగానే పిల్లలు వచ్చేస్తాయి అన్నట్టుగా ఉంది, పొదగాలి అని అన్నారా లేదా? మొట్టమొదటి నుంచి కూడా ఈ విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా నిలబడింది. ఆ రోజున మరి మన కేవలం ఇరవై ఒక్క మూడు సీట్లు వచ్చినా మరి బాబు గారు కూడా ప్రత్యేక అభిమానం ఉంది ఈ ప్రాంతం అంటే. మరి ఈరోజు ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ముఖ్యంగా మన పెందుర్తి కాన్స్టిట్యున్సీలో. ఎందుకంటే ఇక్కడ జనసేనకు ఇవ్వడం వల్ల మన నాయకులు కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నేను చెప్పాను, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మేము ప్రత్యేక దృష్టి పెడతాం. బాబు గారు క్లియర్గా చెప్పారు, లోకేష్ గారు క్లియర్గా చెప్పారు. డైరెక్ట్గా వెళ్ళి కూర్చోమన్నారు కాబట్టి నేను వచ్చి ఈరోజు మీ ముందు మళ్ళీ కూర్చోవడం జరుగుతాను. తప్పకుండా మనం మనం అడిగే ముందు మనం కూడా పార్టీకి ఏం చేస్తాం అనేది కావాలి. మీరు ఎన్నికల్లో చేశారు, ఓకే, మన పార్టీని కూడా సంస్థాగతంగా నిలబెట్టుకోవాలా లేదా? చెప్పాలి గట్టిగా, నిలబెట్టుకోవాలా లేదా? దానికి తగిన విధంగా మనం పనిచేయాలా లేదా? పార్టీ సభ్యత్వాలు ఎంతవరకు చేశాము? పార్టీకి ఉన్నటువంటి కేఎస్ఎస్లు ఎంతవరకు వేస్తున్నాము? ఇవాళ మహానాడు రేపు ఇరవై ఆరు, ఇరవై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మహానాడు చేసుకోబోతా ఉన్నాం. అప్పటికి రాష్ట్ర కమిటీలు కూడా పూర్తి అవ్వాలి. ఇవాళ ఎన్ని గ్రామ కమిటీలు అయినాయి, ఎన్ని మండల కమిటీలు అయినాయి? దయచేసి ఒకసారి మీరు ఆలోచించండి. దయచేసి ఒక షెడ్యూల్ వేసుకుందాం. మనకున్నాయి నాలుగు మండలాలు వస్తున్నాయి, పెందుర్తి, సబ్బవరం, పరవాడ, పెదగంట్యాడ. ఈ నాలుగు మండలాలకు సంబంధించినటువంటి కమిటీలన్నీ పూర్తి చేయడానికి ఈ రోజునే మేము ఇక్కడ కూర్చుని ప్రతి మండలానికి ఐదుగురు చొప్పున సభ్యుల్ని వేసి వారం రోజుల్లో టోటల్ అన్ని కమిటీలు కంప్లీట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని అన్నీ కూడా సమన్వయం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ. ఎందుకంటే మనకి చాలా సీనియర్ నాయకులు బండారు సత్యానంద సత్యనారాయణ గారు ఇక్కడ చాలా కాలం మీకు నాయకత్వం వహించారు. కొన్ని కారణాల వల్ల వారు వేరే కాన్స్టిట్యున్సీకి వెళ్ళి పోటీ చేశారు. అయినప్పటికీ కూడా మీకు ఒక మంచి ఇన్ఛార్జిని ఇచ్చారు, గండి బాబ్జీ గారిని.
మరి మొన్న పొత్తుల వల్ల జనసేనకి ఇచ్చుకున్నాం, అయినా కూడా మేము మనందరం కూడా సమన్వయంతో వెళ్దాం. మీరందరూ కూడా పార్టీ డైరెక్షనే మన డైరెక్షన్, పార్టీనే సుప్రీం. నాయకులు అటు ఇటు మారినా ఇవాళ తెలుగుదేశం పార్టీ పెట్టి నలభై సంవత్సరాలు దాటినా ఇవాళ నిజాయితీగా నిలబడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే దానికి ఉన్నటువంటి పునాది కార్యకర్తలు, నాయకులు.